నేడు ఓ సంచలన నిర్ణయం తీసుకున్నారట. ఆ నిర్ణయంతో టీడీపీ పార్టీ అంతా హర్షం వ్యక్తం చేస్తోంది. ఎందుకంటే ఆ నిర్ణయం తెలుగుదేశం పార్టీ గురించే కావడం విశేషం. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం ముందుకు రావాలని నిర్ణయం తీసుకున్నారట. ఈ మేరకు ఈసారి ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ తరపున ఎన్టీఆర్ ప్రచారం చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ నిర్ణయాన్ని కుటుంబ సభ్యులు సైతం ఆహ్వానించడం, టీడీపీ పార్టీ సైతం ఇన్ని రోజులుగా దీనికోసమే ఎదురు చూస్తుండడంతో ఈ విషయం తెలిసి అభిమానులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులు రాజకీయాలకు దూరంగా ఉండి తన తాత స్థాపించిన పార్టీ విషయంలో ఎటువంటి అవకతవకలు జరిగినా కూడా సైలెంట్గా ఉంటూ వస్తున్న ఎన్టీఆర్ ఎట్టకేలకు నేడు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఈసారి ఖచ్చితంగా తన తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలనే ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ కోసం ముందడుగు వేయాలని ఎన్టీఆర్ డిసైడ్ అయినట్లు సమాచారం. దీంతో కుటుంబ సభ్యులతో పాటు ఎన్టీఆర్ టీడీపీ ప్రచారంలో భాగమవుతారట. తారక్ మాత్రమే కాదు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ ప్రచారానికి రాబోతున్నట్లుగా చెబుతున్నారు. ఏపీలో ఎలక్షన్స్ మరో నెల రోజులే ఉంది. ఈ నెల రోజుల్లో తెలుగుదేశం పార్టీ అన్ని నియోజకవర్గాలను కవర్ చేయబోతున్నారట. ఎన్టీఆర్ నేతృత్వంలోనే టీడీపీ ప్రచారం ముందుకు సాగబోతున్నట్లు చెబుతున్నారు. దీంతో ఇప్పటికే ఎన్టీఆర్ టీడీపీ సీనియర్ నేతలు అలాగే చంద్రబాబు నాయుడుతో మాట్లాడారని వారు కూడా సముఖత వ్యక్తం చేయడంతో ఎన్టీఆర్ ఇప్పుడు టీడీపీ ప్రచారం కోసం రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. అప్పుడెప్పుడో రెండు వేల తొమ్మిదిలో టీడీపీకి ప్రచారం చేసిన తారక్ ఆ తర్వాత మళ్ళీ రాజకీయాల జోలికి రాలేదు. కానీ ప్రస్తుతం ఏపీలో తెలుగుదేశం పార్టీ మరింత దిగజారిపోవడంతో ఎలాగైనా పార్టీని పైకి తేవాలనే ఉద్దేశంలో ఎన్టీఆర్ నేడు ఈ సంచలన నిర్ణయం తీసుకున్నట్లుగా చెబుతున్నారు. ఈ నిర్ణయంతో ఆ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.